ఇగో మేమందరం ఈడ ఉన్నామా, వాడు కూడా వాడు ఉన్నాడు.
బిగ్ బాస్ చూస్తా.
మమ్మల్ని రాకు, మమ్మల్ని బ్లాక్ చేసిళ్ళు ఫేస్బుక్ లా, చి వాట్సాప్ లా బ్లాక్, ఫోన్ లా బ్లాక్, ఇన్స్టాగ్రామ్ లా బ్లాక్.
అరే నువ్వు మాట్లాడేది నాతోటి మాట్లాడరా, గా ఫోన్ ఎందుకు పెడతాను రా?
మరి వీడియో పెడదామని నేను వీడియో
మీరు లేరారా, సపోర్ట్ చేస్తలేరు, మీరు లేవారా?
ఉన్నాం రా, కానీ మీ ఇంటిది నాకు
రా బై.
అరే వేస్ట్ నీకు దెబ్బలు తింటావు.
మరి నాకు దొత్తే మరి.
I mean, I really think you should.
So hey guys, welcome back to the new video. మేము WARANGAL BOYZ. ఆ వీడియో ఏంటిదంటే క్లారిటీ ఇద్దామని అప్పుడు వీడియో పెట్టిల్లిగా, నాకు నా గజాన్లో లేని వీడియో ఛానల్ వస్తాయా రావు అంటే
కెమెరా పట్టుకుని చెప్పమంటావు ఏందిరా?
ఏమైందని అంటే బయటికి పోదామన్నారా. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఏంటిరా గాడేమో మొత్తం రేగన్ వలన వచ్చింది అంతా.
అదే
నిజం చెప్తానా? అరే రే నిజంగా రా, వాడు ఏం చేసి అరే ఇంట్లో పని ఉన్నది రా అని పోయిండు. నేను అరే అందరం పోతే మంచిగా ఉంటది రా అని నేను అన్నా. అయితే నేను కూడా వద్దన్నా. ఇక వాడు గలీజ్గా ఫీల్ అయ్యిండు. అయ్యో మేము అందరం ఈడ ఉన్నామా, వాడు కూడా వాడు ఉన్నాడు.
బిగ్ బాస్ చూస్తాను మేము.
గిట్లే ఏవో గిట్లున్నది మొత్తం మారిపోతా. అభియాడు కూడా అవుతుందో ఆడతాడు. అరే మాట్లాడు రా బే,
అరే అరే ఏమల్లా నువ్వే చెప్పు.
అయింది స్టోరీ ఏందో చెప్పు. అసలు చేద్దాం అనుకుంటా లేదా చెప్పాలి రా భయ్.
ఓ పెద్ద మనిషి దారా, అదే నువ్వు
మరి మేము అద్దంటే చెప్పు, మరి మేము రా మీరు చేసుకోవాలి మరి గంతే. అరే అని మమ్మల్ని రాకు, మమ్మల్ని బ్లాక్ చేసిళ్ళు ఫేస్బుక్ లా, చి వాట్సాప్ లా బ్లాక్, ఫోన్ లా బ్లాక్, ఇన్స్టాగ్రామ్ లా బ్లాక్, అన్నిట్లో బ్లాక్ చేసిళ్ళు రా.
బరాబర్.
బ్లాక్ చేసి ఉన్నారు. ఇక ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, మొత్తం బిజీ. అభియానికి ఫోన్ చేసి ఫోన్ చేపిస్తే వాడు అప్పుడు వచ్చిండు. అయితే ఇప్పుడు రానంటే బతనాలంగా వచ్చిండు ఇక వాడు. ఏం చెప్తాం మనకి, చెప్పాలి రా బై.
తీసేరా. మాట్లాడడానికి వచ్చినప్పుడు మాట్లాడాలి. రే
ఎందుకు తీయాలరా?
అరే నీకు అసలు ఆగరా, అదే నువ్వు
అరే క్లారిటీ ఇయ్యరా బై, చేద్దాం అనుకుంటా
అరే రే
ఏంది
లేదా?
వీడియో పెట్టినాము, అంతా అయిపోయింది. ఆ వీడియో తీసేవా?
అరే వీడియో ఎందుకు తీస్తారా బై, చాలా వీడియోలు పెట్ట. అరే
తీసేరా.
తీసుడు కాదురా బై. అయ్యో అరే ఆగు బే, అవ్వా కాదురా బై.
ఆగరా, అదే నువ్వు నీకు కాదు అనుకుంటారా?
ఇప్పుడు మేము రావాలా అద్దా?
వద్దు,
మేము అద్దట. సరే రా బై, మీరు చేసుకుంటారా అంటే చేసుకోవాలి రా బై, మేమేమో ఆపుతలే.
ఎవ్వరికి వద్దు ఛానల్.
మరి ఎన్ని రోజులు తిరిగింది మరి?
ఆ మదం ఫస్ట్ ఉండాలి మరి.
అరే ఎటు పోయినాం రా?
అందరికీ అంటే
మీ ఒక్కరికి కాలే,
గలీజ్గా వస్తారా నాకు అమ్మతోడు, గలీజ్గా వస్తారా ఇక అందరికీ రైటే.
అందరికీ.
మరి మీరు రాసేది చేసేది అన్ని చూసినాం, అందరికీ అంటే ఏంద్రా వీడు
మరి నాకు వీలున్నాయి కదా, అది తీసే ఫస్ట్.
వచ్చింది సంవత్సరం అయితే.
అవును, తెలియదు.
అరే ఇప్పుడు కాదురా బే, ఇప్పుడు అంతా తిరిగి సంవత్సరమే 29 అంతే సంవత్సరం ఇప్పుడు సెప్టెంబరు.
అరే నీకేమైతుంది ఆకాష్?
అరే
అరే నువ్వు మాట్లాడేది నాతోటి మాట్లాడరా, గా ఫోన్ ఎందుకు పెడతాను రా?
మరి.
వీడియో పెడదామని నేను వీడియో పెట్టినాకనే మాట్లాడదాం మరి.
వీడియో పెట్టుడు ఏం లేదు.
మరి వాళ్ళ క్లారిటీ ఇవ్వాలి ఆడ.
ఎవరు నేను ఆల్రెడీ ఇచ్చేసి.
ఏమి ఇచ్చినావు ఆడ?
ఏ మీరు లేరారా, సపోర్ట్ చేస్తలేరు, మీరు లేవారా?
ఉన్నాం రా, కానీ మెయిన్ రీజన్ అది కాదు అదిరా.
అరే అది కాదురా,
రీజన్
చిన్న రీజన్ కి ఎట్లేందని చెప్పేసి అంటారు.
అది కాదు,
అప్పుడెట్లా చెప్పిండ్రా? అదే చిన్న రీజన్ అప్పుడెట్లా చెప్పిండ్రా? ఇప్పుడు వీని మాటినే కుడతా అల్లారా.
ఆహా మీ ఇయో వీని మాట విని వాని మాట విని ఎగురుడు కాదు ఇక్కడ.
ఇటు వచ్చి చెప్పరా ఏదో.
ఇప్పుడు అసలైన ముచ్చట మాట్లాడితే ఇక్కడ ఎక్కువ శాంతోనే చేసినాం.
అరే
నేను ఎడిటింగ్
ఇప్పుడు
కాదురా, నేనేం చెప్పినా?
చేయకుండా వీడియో అవుతుందా?
అరే నేను రాను రబ్బీ.
సరే వన్ బండి మీద నచ్చినాం, అన్ని వీడియోలు చేసినాం, అవి ఫోన్లోనే ఉంటాయి. ఎడిటింగ్ చేయకపోతే ఎవడు పెడతాడు?
నువ్వు ఎడిటింగ్ చేయని పిలువు పిలువు అని అంటే నువ్వు పిలుతాను అటు
ఎవరు పిలిచిల్లు?
అరే సండే రోజు ఆడ కూర్చొనే చేసాం కాదురా.
మీకు ఎడిటింగే చక్కగా రాదు, మీరు మాట్లాడారు.
అరే రాగానే అరే బాయ్ చేస్తావా మరి?
అరే మేము ఒప్పుకుంటాం కదా, రాదంటే.
కాదని చెప్పేసి ఒప్పుకుంటావు
వచ్చేది ఉంటే నా కూర్చొని చేసుకుంటాం కాదురా.
ఇప్పుడు ఏంటిరా
అరే కాదురా బే, ఏంటిది కాదురా బే, చేయాలనుకుంటే చేయలేకపోతే బంద్ చేయరా బే, గంతే.
వద్దు, తీసేరా వీడియో తీసేరా.
అరే అరే ఏదో ఒకటి చెప్పు రా బే, వీడియో పెడితే దెంగి ఛానల్ డిలీట్ చేసేయాలి
నువ్వు వీడియో కూడా అప్లోడ్ చేయలేవు.
ఎందుకు?
జీమెయిల్ నా దగ్గర ఉన్నది, నీ దగ్గర అకౌంట్లు లేవు.
లేదురా బే, అవి అకౌంట్ కూడా లాగౌట్ చేసుకుని అంత పాస్వర్డ్ చేంజ్ చేసుకుని వీళ్ళు బాబు నడుపుతారా బే.
నేను చెయ్యా, డిలీట్ చేసేస్తా డైరెక్ట్ ఛానల్.
అరే చేతులు లేపే అక్కడ వస్తూ గలీజ్గా వస్తాయి నాకు,
అరే నువ్వు ఆగురా, నువ్వు ఆగు.
అరే వీడు ఏందిరా?
కాదడ్డు నువ్వు
అరే నేను నీ జోలికి రాలేను, నువ్వు ఏడుకుండాలో ఆడుకుండాలో
గలీజ్గా వస్తాయమ్మా నాకు. జోలి గిలి గారా బే.
కాదు. అసలు నువ్వు ఎందుకు ఇదంతా చేసినావు ఒకటి
అర్థమైందిరా?
అరే కాదురా అసలు, అరే కాదురా బే, అసలు స్టోరీ ఏం తెలుసా?
చెప్పు, ఒక్కటి చెప్పు. ఇదంతా ఎందుకేంది అసలు?
రాలే రైటే, ఇప్పుడు డైరెక్ట్ పాస్వర్డ్ చేంజ్
ఎందుకని
ఇదంతా వీడియో బంద్ చేసి అదంతా అయినప్పుడు
చేసుకున్నాడు.
నువ్వు ఎందుకు చెప్పు, నువ్వు చెప్పు.
ఎందుకే నువ్వు చెప్పు, నేను అడిగితే మళ్ళీ నన్ను
ముగ్గురం కలిసే చెప్పినాం కదా, మరి అప్పుడు అడగలేదు.
అప్పుడు అడుగుదామంటే అరే మనమే
అప్పుడు ఈ స్టోరీ చేయలే కదా నువ్వు.
అరే
చెప్తే అప్పుడు మేము ఏమనుకున్నాం, వాడు నేను ఏమనుకున్నాం అంటే అరే జోకే అనుకో, జోకే
పాస్వర్డ్ చేంజ్ చేసుకుని అకౌంట్ బ్లాక్ చేసి, ఫోన్ బ్లాక్ చేసి.
నువ్వు అసలు ఈ రీజన్ ఏం చెప్పరా? అప్పుడు Ismail రాలే అని తీసినాడు వీడియో అది.
అవును Ismail గారు రాలే అని కాదు, ఛానల్ బంద్ చేద్దామనేది ఇచ్చిన నేను.
అసలు రీజన్ చెప్ప అప్పుడు కూడా చెప్పలే కదా నువ్వు.
అరే ఛానల్ బంద్ చేస్తావు ఎందుకురా భయ్, నీకు ఏం పని లేని పాట లేని ఎందుకు బంద్ చేయాలి?
సరే మరి ఇక మీరు రీజన్ చెప్పుకోవాలి, ఛానల్ బంద్ చేస్తామని నేను ఆ ఒక్క వీడియో పెడతా. చెప్పు
అరే గట్లనే మాట్లాడతావు ఏంద్రా?
చెప్పు, మీరు రీజన్ చెప్పుకోండి.
అందరు కలిసి చెప్తారు బంద్ చేస్తాను, ఒకటి బాగా చెప్పేది నేను చెప్పేది.
ఏంటి?
ఛానల్ బంద్ చేసి ఉంటే అందరు కలిసి చెప్తారా బై.
నేను ఆల్రెడీ చెప్పిన.
చెప్పినావురా బై.
అరే వేస్ట్గా నీకు దెబ్బలు తింటావు.
మరి నాకు దొత్తే మరి గలీజా మరి.
ఆగు, ఆగు ఇద్దరు.
అరే అడ్డో కొడతారా నేను చెప్తానా?
ఉండు నువ్వు వారా.
అరే గలీజామా.
అరే పెట్టకురా మరి, పెట్టకన్నప్పుడు వాడిని తీసామను.
అరే ఎందుకురా? అరే క్లారిటీ రా లంజోడక.
అరే అని ఉంటే మాట్లాడదాం రా.
అంటే
ఏదైనా ఉంటే ఇప్పుడు మాట్లాడదాం, అది తీసేమను.
అరే అది పెట్టు, అది పెట్టి వాళ్ళకి చెప్పాలి.
చెప్పే నేను ఆల్రెడీ చెప్పిన వాళ్ళు.
వచ్చి చెప్పి నా వీడియోలో ఏం లేనే లేదు, నేను చూడలే వీడియోలో.
లేదు, ఎందుకు లేదు? ఏదో చెప్పలే ఆరా వీడియోలు లెక్కల మరి.
ఏం చెప్పిండ్రా? నేను రాలే అని వీడియో పెట్టిల్లు.
అరే ఆగరా, వీడియోనే చూద్దాం ఆగు.
అది కాదు, బ్లాక్ చేసిండు, అన్ని చేంజ్ చేసుకున్నాడు, అకౌంట్ తీసుకున్నా, అకౌంట్ అన్ని చేంజ్ చేసుకున్నారా
అరే
మేము ముచ్చట అది
అంటే
ఎవరితో ఏడుకున్నారో నాకు అర్థమైందిరా.
కాదు.
గుద్దబలు చెత్తలేమా?
నేను చేసుకోకన్నా నారా
రాంది ఒక్క వీక్కి
ఏం కూడా ఏందిరా, నేను పనులు చేసుకోకన్నా.
పాస్వర్డ్ ఎందుకు చేంజ్ చేసుకున్నావు? అన్ని చేసుకునే
చేసుకో, ఛానల్ బంద్ చేసినాం కాబట్టి చేసిన నేను పాస్వర్డ్ చేంజ్.
మరి డిలీట్ చేయాలంటున్నప్పుడు మరి నువ్వు నీ ఎక్కువ దగ్గర పెట్టుకొని
నా దగ్గర కూడా లేదు, లాగౌట్ చేసిన.
మరి ఎవరి దగ్గర ఉన్నాయి ఇప్పుడు అది?
జీమెయిల్ ఒక్కటే ఉన్నది నా దగ్గర, పాస్వర్డ్ కొడితే లాగిన్ చేసుకుంటా అంతే, వేరే అకౌంట్ ఉన్నది నా దగ్గర.
రా బాయ్, అరే ఇది ఏదో స్టోరీ ఉంటే చేయం రా బాయ్ అని చెప్పాడు. ముఖం మీద పాస్వర్డ్లు చేంజ్ చేసుకొని అన్ని చేంజ్ చేసుకొని మరి నాకు లేస్తాయి.
అరే Ismail నీకు మంచిగా ఉండదు బుద్ధుల. అరే ఎవరు రమ్మన్నారా మిమ్మల్ని?
మరి నువ్వెందుకు? అరే కాదురా బాయ్, మరి క్లారిటీ ఏంది ఎట్లా ఇస్తా అని చెప్పినప్పుడు మరి రా. మరి మేము రా, నువ్వు ఎందుకు బ్లాక్ చేసినావు అసలు?
రామనే చెప్పిన, రాకనే చెప్తానా రా?
మేము రావద్దని నీ ఇష్టమేందిరా?
అరే నా ఇష్టం రా. నీకు చెప్పియాలా? నీకు బ్లాక్ చేస్తాడా నీకు చెప్పాలా?
అరే పిచ్చ కాదురా, రాకురా అని చెప్తే రారు కదా. మేమంటానా
ఎవరు నేను చెప్పినా కదా ఆల్రెడీ, మిమ్మల్ని రాకని చెప్పలే, వీడియోలోనే చెప్పిన, ఎవడు వత్తలేడు అందుకే భయం చెప్తాను.
రాందే ఒక వీక్ ఎవరు రాలే అంటే వీడొచ్చిండు వీడొచ్చిండు, నువ్వు నేను ఒక్కనే రాలే.
అయితే నేను ఆ రోజు కంటెంట్ రెండు వీడియోలు వీని మీద ఆలోచించిన, ఒక వీడియో వీని మీద ఆలోచించిన, వీడియో రాలేదు ఆ
నేను ఒక్కనే రానందుకు ఇప్పుడు నువ్వు ఛానలే బంద్ అయిపోతావా?
అంటలేనంటే నువ్వు అన్నాకు నువ్వు కూడా నన్ను బ్లాక్ చేసావు అంటే స్టోరీ అయితే. అందుకనే నేను ఇక్కడ ఒక్క మాట లేపుతలేను.
అరే కాదు, అసలు బ్లాక్ చేసే పరిస్థితి అసలు ఎందుకు వచ్చి బ్లాక్ ఎందుకు చేసావు అసలు నువ్వు?
అందుకని ఒక్క మాట లేపుతారు. ఇప్పుడు నువ్వు ఏమంటారు, వానికి సపోర్ట్ చేస్తానా అంటారు. ఇప్పుడు నేను అట్లా అనేసరికి ఇప్పుడు నీ ఇద్దరు కాకుండా మన ఇద్దరు రిలేషన్షిప్ ఇట్లా మధ్యలో బుక్క పడతాయి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నా. ఒకటే ఇగో అప్పుడే అన్నాం, అప్పుడే అన్నాం, బరాబర్ చెప్పని.
అరే రాకని చెప్తే ముఖం మీద రాంగా బే ఈ ముండల.
కోసమే రా మీరు మారిపోయింది.
ఆ?
కళ్ళు మరి
ఎవడ్రా అరే అమ్మ చూడే రే.
ఎవరు
కోసమే రా.
అరే నేను ఎగ్జామ్ అయితే అరే అందరికి తెలుసు ముచ్చట.
ఎగ్జామ్ ఇగో కాదు
ఎగ్జామ్లో ముచ్చట పక్క పెట్టు. ఎగ్జామ్లు కాకముందే ఆ వీడియో పెట్టినా, వారం ఉన్నదనంగానే ఆ వీడియో పెట్టినా, వారం దాకా ఒకని ముఖం ఒకటి చూసుకుంటాడు.
అరే
అరే వారం తర్వాత నీకు ఫోన్ చేయలేరా? వీళ్ళు రారన్నారు, వీడు రానన్నారు సండే రోజు.
ఎవరు చేసి ఎవరు రానన్నారు? మస్తు నువ్వు నాకు ఫోన్ చేసినావా?
ఫోన్ చేయలే నీకు నేను సండే. అరే బతుకమ్మ రోజు ఏం డే వచ్చింది? సండే రాలే నేను పొద్దున్న.
నేను బ్లాగ్ చేద్దామని ఎగ్జిబిషన్ పోదామన్నా వద్దన్నారు మీరు.
ఎవరు నేను అత్తానే అన్నా కదా,
ఓలా అంజోడా
నేను వద్దన్నారా, నేను
కొడితే వాడు ఎవడు చేస్తాడు?
అరే వాడు చేసిండ్రా,
వద్దన్నారా రే?
వాడు చేసేదానికి వీడినే బ్లాక్ చేసిండు. మరి వాడే
ఎవడు చేసిండు?
వాడు రానన్నాడు.
చేసిండు.
పిచ్చి దెంగకు నువ్వు.
మరి నువ్వు మరి నాకు కోపం వస్తే మరి చెప్తానా, కొత్త
అరే
అరే ఆగా ఆగా.
చూసుకోకు మరి.
అరే వీడు ఏమనుకుంటాడు?
అరే సుల్లి ఆగాడు.
వాడు ఎగ్జిబిషన్ లాగా అంటే నేను కూడా వస్తాను, వాడు కూడా వస్తాను.
11 ఉన్నది రా ఆనందరా.
మరి వీడియో ఎట్లా తీస్తారు చెప్పు చెప్పు.
వేరే ఫోన్లు లేవా?
ఏ ఫోన్లు ఉన్నాయి?
వేరే ఫోన్లు లేవా?
ఏ ఫోన్లో తీస్తావు?
నా ఫోన్లో దిక్తా.
మళ్ళా అంటాడు క్లారిటీ మంచిగా లేదని అంటే ఏమొచ్చింది సండే రోజు?
ఏ రోజు
సండే రోజు ఏం పండుగ వచ్చింది?
బతుకమ్మ వచ్చింది, చిన్న బతుకమ్మ వచ్చింది.
చిన్న బతుకమ్మ వచ్చింది. చిన్న బతుకమ్మ రోజు చెక్ తీసుకొని కూర్చొని కాడ వాడు ఎగ్జిబిషన్ వాడు
ఎవడు ఎవరికి తెలుసు?
ఓపెన్ చెప్పాక రా బే.
ఇప్పుడు నీ ముచ్చట ఏం చెప్పరా Ismail?
అరే నా ఏం లేదురా బే, రమ్మంటే
నీ చెప్పరా ఆకాష్.
ముఖమేనే మాట్లాడతాను రా బే.
అరే నాకు ఒక్కటే రా.
ఏ మనుషులు పెట్టుకొని ఎవరు తీసుకొస్తాను రా?
అరే
కంటెంట్ ఎవడు చెప్తారా మీకు? ప్రతి
అరే మేము
ఇగో మేము ఒప్పుకుంటాం, మేము ఎడిటింగ్ చేస్తలేము, కంటెంట్ చెప్తలేడు, ఏం చేస్తలేడు.
మాట్లాడే గురించి మాట్లాడు. అది ఓకే, దానికి ఇప్పుడు నేను ఇప్పుడు ఎప్పుడు ఏమంటలేడు.
నేను అవి కాదు.
అదే
నువ్వు ఎందుకు బ్లాక్ చేసినావు, అందరిని ఎందుకు బ్లాక్ చేసుకున్నావు, అకౌంట్ ఎందుకు చేంజ్ చేసుకున్నావు, అందరిని ఎందుకు నువ్వు ఎందుకు అనుకుంటావు అట్లా? అసలు నాకు అసలు అర్థమైతలేదు రబ్బీ.
నాకు ఎందుకో నాకు నచ్చుతలేవు మరి ఈ ఏషాలే నచ్చుతలేవు నాకు. ఎన్ని రోజులు అయితే బెటరా?
ఆ వీకు
నేను రాక ఎన్ని వీకులు రా గది చెప్పు ఫస్ట్.
నువ్వు రాక ముచ్చటగా వీడియో పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఎన్ని రోజులు అవుతుంది?
పెట్టు.
12 రోజులు అవుతాను.
2 వారాలు.
ఒక వారం నాదే తప్పు వదిలేస్తా, ఇంకో వారం నేను ఫోన్ చేసి నీకు చెప్పినా లే సాటర్డే నైట్
నాకు చెప్పలేవు. బ్లాక్ చేసిన నేను లంచ్.
అందరు అడుగుతారు మరి. డేట్ అప్పుడు 20 కదా, అయ్యో 29, 20 రోజు ఏంటిది చిన్న బతుకమ్మ. నేను ఫోన్ చేసిన, చూసుకో డేట్ చూసుకో,
20 రోజు చిన్న బతుకమ్మ 21.
21
21 కా
మరి
21.
డేట్ 20 ఉన్నదిరా.
20 రోజు అరేరా 20 రోజు ఫోన్ చేసినప్పుడు నేను లేపలే, అర్థమైందా?
24 4:52 PM.
21కి నేను బ్లాక్ చేసిన బతుకమ్మ రోజుకే.